రెడీ.
బి సిద్ధు, పిడిఎస్ యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు, ఏఐటియుసి, అదేవిధంగా అఖిల భారత రైతు కూలీ సంఘం తదితర సంఘాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా, గృహ ఛార్జీలకు వ్యతిరేకంగా, అదనపు ఛార్జీలకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఆదానీ కంపెనీ ఏదైతే తీసుకొచ్చిందో స్మార్ట్ మీటర్లు, దానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి. మరి మేకలు తిన్నవాడు పోయి గొర్రెలు తిన్నవాడు వచ్చినట్టు జగన్ పోయి ఈ రోజున చంద్రబాబు నాయుడు వచ్చాడు. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పె- పెంచి మరి ఆ రోజున మసీదాబాద్ ఘటనలో ముగ్గురు చనిపోయారు కరెంటు ఛార్జీలు వ్యతిరేకంగా. ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ మీరు ఆ రోజు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ప్రజలకు అందరికీ కూడా వాగ్దానం ఇచ్చింది, కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను లేదా నియంత్రిస్తానని హామీ ఇచ్చింది. కానీ ఈ రాష్ట్రంలో.